Hello viewers, welcome to my channel Genius Computer and Typewriting Tech channel. So ఈరోజు మనం 120th video చేస్తున్నాం, 120. ఈ వీడియోలో వచ్చేసి మనం సో తెలంగాణ exam ఉంది కదా, సో వాళ్ళు స్పీడ్ ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతున్నారు. సో స్పీడ్ గురించి చెప్పుకుందాం. ఇక్కడ స్పీడ్ యాక్చువల్గా ఫస్ట్ పేపర్ అంటాం, దీన్ని స్పీడ్ అంటాం. ఇది ఎగ్జామినేషన్లో మనకు ఫస్ట్ సెకండ్ పేపర్ అయిపోయిన తర్వాత స్పీడ్ పెడతారు లాస్ట్ 10 minutes అలా. సో లోయర్ అండ్ హయ్యర్ రెండింటి గురించి ఈరోజు ఎక్స్ప్లెనేషన్ అనేది చేసుకుందాం. సో ఫస్ట్ లోయర్కి ఎన్ని వర్డ్స్ టైప్ చేయాలి, హయ్యర్కి ఎన్ని వర్డ్స్ టైప్ చేయాలి ఒకసారి చెక్ చేద్దాం. ఫస్ట్ చూడండి లోయర్, యాక్చువల్గా లోయర్ వచ్చేసి టోటల్గా ఎన్ని వర్డ్స్ ఉంటాయంటే 300 వర్డ్స్ ఉంటాయి. సో 300 వర్డ్స్ మనం టైప్ చేయాలి. హయ్యర్కి వచ్చేసి 450 వర్డ్స్ ఉంటాయి. సో 450 వర్డ్స్ మనం టైప్ చేయాలి. అంటే రెండింటికి ఒకే టైం ఉంటుంది, 10 minutes లోపలనే టైప్ చేయాలి. దీనికి ఒకవేళ మీరు తప్పులు టైప్ చేసినారనుకోండి, మిస్టేక్స్ పోయినాయి, ఈచ్ మిస్టేక్కి ఇక్కడ చూడండి 2 మార్క్స్ కట్ చేస్తారు. మీకు సెకండ్ పేపర్లో అయితే 2.5, సో అలా కట్ చేస్తారు. ఇక్కడైతే మీకు 2 మార్క్స్ కట్ చేస్తారు. తర్వాత మీకు పాస్ అవ్వాలి అనుకుంటే 45 మార్క్స్ రావాలి. అంటే 100కి 45 వస్తే మీరు పాస్ అయినట్టు. అంటే సెకండ్ పేపర్లో కూడా 45 వస్తేనే మీరు పాస్. అంటే ఒక దాంట్లో పాస్ అయ్యి ఇంకో దాంట్లో ఫెయిల్ అయినారనుకోండి, రిజల్ట్ ఫెయిల్ అనే వస్తుంది. కాబట్టి ఈచ్ సబ్జెక్ట్లో 45 45 రావాలి. సో సెకండ్ పేపర్ 45 రావాలి, ఫస్ట్ పేపర్ కూడా 45 రావాలి. అలా వస్తేనే మీరు పాస్. ఒకవేళ మీరు బాగా టైప్ చేసినారు ఫస్ట్ క్లాస్, సో ఫస్ట్ క్లాస్కి ఎన్ని మార్క్స్ అంటే 75 మార్క్స్ ఉంటాయి బోత్ పేపర్స్. మీరు 75 75 తెచ్చుకుంటేనే మీకు ఫస్ట్ క్లాస్ అని చెప్పి రిజల్ట్ చూపిస్తుంది. ఒకవేళ అలా కాకుండా ఒక పేపర్లో 90 వచ్చి ఒక పేపర్లో 70నే వచ్చినాయి, సో మీకు సెకండ్ క్లాస్ అనే చూపిస్తుంది. సో రెండు పేపర్లలో 75 టచ్ అయితేనే మీకు ఫస్ట్ క్లాస్ అని చెప్పి చూపిస్తుంది. ఒకవేళ అలా టచ్ కాలేదు అంటే సెకండ్ క్లాస్. రైట్, ఒకసారి స్పీడ్ గురించి చూద్దాం. ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చిన స్పీడు హయ్యరు. సో ఇంకా కొంచెం ఉంది. సో ఇక్కడ మాత్రమే మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది చేసేద్దామని తీసుకున్నా. ఒకసారి చూడండి, ఇక్కడ హయ్యర్ వాళ్ళైతే కంపల్సరీ ఈ హెడ్డింగ్ని పేజ్ సెంటర్ చేయాలి, క్యాపిటల్స్లో కొట్టాలి. సో వాళ్ళు ఇవ్వంగానే క్యాలిక్యులేషన్ చేసి పెట్టుకోండి, టైం వేస్ట్ చేయొద్దండి. క్యాలిక్యులేషన్ చేసి పెట్టుకొని ఉండి కరెక్ట్గా ఆ డిగ్రీ కాడ పెట్టుకొని ఉండండి. తర్వాత లైన్ స్పేస్ కూడా మార్చుకొని ఉండండి, ఎందుకంటే మీరు ఫస్ట్ సెకండ్ పేపర్ చేస్తారు కాబట్టి అది వన్లో సింగిల్ లైన్ స్పేస్లోనే పెట్టుకొని ఉంటారు కాబట్టి దాన్ని డబుల్ లైన్ స్పేస్లో పెట్టుకోండి స్పీడ్కి. ఇది 15 డిగ్రీస్ నుంచి కొట్టాలి. లైన్ లైన్కి గ్యాప్ వచ్చేసి డబుల్ లైన్ స్పేస్ ఉండాలి. ఫస్ట్ చూడండి, ఇక్కడ నుంచి టైప్ చేసుకుంటా వెళ్ళాలి, ఈ లైన్ వరకు మాత్రమే. ఇదంతా నెక్స్ట్ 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 ఇలా టైప్ చేసుకుంటా పోవాలి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇది. సో ఇలా హయ్యర్ వాళ్ళకి ఏంటి అంటే రెండు పేపర్లు యూజ్ చేయాలి. సో రెండు పేపర్లు యూజ్ చేయాలి కాబట్టి ఒక పేజీలో సగం, ఒక పేజీలో సగం కొట్టాల. ఇప్పుడు సపోజ్ ఇదే ఉంది, మీరు ముందుగానే మార్క్ పెట్టుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక పేజీలో కొట్టాలి, మిగిలిందంతా కూడా ఒక పేజీలో కొట్టాలి అని ఒక గుర్తులాగా పెట్టుకోండి. ఒక పెన్సిల్ తీసుకొని అక్కడికి రాగానే పేపర్ మార్చేసి పేపర్ పెట్టుకోండి, వేరే పేపర్. సో అలా కాకుండా ఉందనుకోండి, ఎక్కడి వరకు కొడుతున్నారో అర్థం కాదు. పారాగ్రాఫ్స్ ఉంటాయి కాబట్టి ఒక రెండు పారాగ్రాఫ్స్ దాంట్లో, ఇంకో పారాగ్రాఫ్ దాంట్లో, ఎక్కువ తక్కువ కొట్టినా కూడా ప్రాబ్లం ఏం లేదు. కరెక్ట్గా వర్డ్స్ డివైడ్ చేయాలి అనే రూల్ ఏం లేదు. సో ఎలా అయినా కూడా టైప్ చేయొచ్చు. మీరు టైప్ చేసేటప్పుడు కూడా ఇప్పుడు exam మూమెంట్లో ఈ టిప్ వర్కౌట్ అవ్వదు మీకు. ఇన్ కేస్ మీరు ఇంకా కొంచెం టైం ఉంది ప్రాక్టీస్ చేసేదానికి అనుకుంటే ఈ టిప్ యూజ్ చేయండి. ఏంటి అంటే మీకు మిస్టేక్స్ ఎక్కువ పోతానే అనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఈ వర్డ్స్ని చదవకోకుండా లెటర్స్ని చదవండి. INDIA S TOURISM అట్టా చదువుకుంటా టైప్ చేయండి. అలా మీరు చదువుకుంటా టైప్ చేసినారనుకోండి, మీకు మిస్టేక్స్ చాలా వరకు కంట్రోల్ అయిపోతాయి. అలానే మీరు ప్రాక్టీస్ చేస్తూ వచ్చినారంటే స్పీడ్ కూడా ఇంప్రూవ్ అయిపోతుంది. సో స్పీడ్ ఇంప్రూవ్ చేసుకోవడం పెద్ద సమస్య కాదు, యాక్యురసీ పెంచుకోవడం ముఖ్యం. సో యాక్యురసీ పెంచుకున్నారనుకోండి, స్పీడ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో మీరు యాక్యురసీ మెయింటైన్ చేయండి. మీకు ఎక్కువ మిస్టేక్స్ పోతాయి అంటే మీరు ఏం చేస్తారంటే ఒక స్పీడ్ తీసుకోండి. ఆ స్పీడ్కి ఎంత టైం అయినా కానీ ఒక్క మిస్టేక్ కూడా లేకోకుండా టైప్ చేయడానికి ట్రై చేయండి. ఇది నేను చెప్పిన ఈ పద్ధతిలో, అంటే వర్డ్స్ చదవకుండా లెటర్స్ చదువుతా చేయడం, ఒకసారి అది ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీ స్పీడ్లో అక్యురసీ అనేది పెరుగుతుంది. తర్వాత ఒక 10 days 15 days పోయిందనుకోండి, మీ స్పీడ్ కూడా ఇంప్రూవ్ అయిపోతుంది. ఇంకా మిస్టేక్స్ ఉండవు, ఏముండవు, నిల్ మిస్టేక్ కూడా కొడతారు.
ఓకేనా? సో నేను తెలుగు హైయర్ చేసేటప్పుడు కూడా ఇలానే ఫాలో అయినా, సో చాలా బాగా వచ్చింది. కరెక్ట్గా నేను 1 లేదా 2 మిస్టేక్స్ మాత్రమే కొట్టేటోడిని హయ్యర్లో. సో ఇదే నేను ఫాలో అయింది. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగుంది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, wish you all the best Telangana వాళ్ళకి. అండ్ అప్లికేషన్ ఫిల్ చేసేది అవన్నీ కూడా మన వీడియోలో ఆల్రెడీ పెట్టేసి ఉన్నాం, ఒకసారి అవి చెక్ చేసుకోండి చూడని వాళ్ళు. ప్రైవేట్ క్యాండిడేట్లు కూడా ఎలా ఫిల్ చేయాలనేది పెట్టిండాం ఆల్రెడీ, సో అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. Thank you.